నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను CARE Hospitals బంజారాహిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తుంటాను. బీపీ రావడానికి ఏమైనా జెనెటిక్ ప్రాబ్లం ఉందా అండ్ ఆ జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఏమైనా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉందా అనేది కామన్గా అడిగే క్వశ్చన్. సో ఒక వ్యక్తికి బీపీ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ముఖ్యంగా దాంట్లో ఏజ్ అనేది కామన్ రిస్క్ ఫ్యాక్టర్. వయసు పెరిగే కొద్దీ రక్తనాళాల్లో దాని ఎలాస్టిసిటీ తగ్గడం ద్వారా బ్లడ్ వెజల్స్ స్టిఫ్గా అవుతుంటాయి, అలాగే ప్రెషర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఏజ్ దాటే కొద్దీ బీపీ రావడం కామన్గా మనం చూస్తుంటాం. అయితే కొంతమందిలో చిన్న వయసులోనే మనం బీపీ చూసే అవకాశం ఉంటుంది. చిన్న వయసులో బీపీ రావడానికి కొన్నిసార్లు జెనెటిక్ ప్రాబ్లమ్స్ కూడా కావచ్చు. ఫ్యామిలీలో ఒకవేళ బీపీ ఉంటే పేరెంట్స్కి కానీ లేదా సిబ్లింగ్స్కి కానీ ఒకవేళ బీపీ ఉంటే జెనెటిక్ ప్రాబ్లం ఉండే అనుమానం పెరుగుతూ ఉంటుంది. సో కొన్నిసార్లు ఆ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండడం ద్వారా బీపీ చిన్న వయసులోనే రావచ్చు, అలాగే కంట్రోల్లో రావడం కూడా కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. అధికంగా బీపీ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈక్వల్లీ అది హార్ట్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది అండ్ అలాగే హార్ట్ అటాక్స్ లా కూడా వచ్చే అవకాశం ఉంది. సో కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల బీపీ కంట్రోల్లో లేకపోవడం అలాగే హార్ట్ డిజీజెస్ రావడానికి హెల్ప్ చేసే అవకాశం ఉంది. ఫ్యామిలీలో ఒకరికి ఉంటే వేరే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా స్క్రీన్ చేయడం ద్వారా వాళ్ళకి ప్రమాదం జరగకుండా మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.